నిరంతరము పాకిస్తాను ఒక నిప్పుల కుంపటి అన్నది ప్రపంచవ్యాప్తంగా ఎస్టాబ్లిష్ అయింది ఈ రోజున. పరువు కాపాడుకోవాలి. ఇప్పుడు ఆ సహాయం తన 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 అధీనంలో ఎంతవరకు ఉన్నది afghanistan అటాక్ చేసే దాంట్లో అంటే చైనా ఎంటర్ అయ్యే అవకాశం చాలా ఉంది. అందుకని మన భారతదేశం జాగరూకతగా ఉండాలి. అది ముఖ్యమైన పాయింట్ ఇక్కడ మన దేశాన్ని వరకు.
అంటే పాకిస్తాన్కి సహాయం చేయడానికి చైనా ఎంటర్ అయ్యే అవకాశం ఉందంటారు.
వచ్చి వాళ్ళకి వ్యాపారం, అమెరికా చైనా ఇప్పుడు వ్యాపారమే. వాళ్ళు afghanistan గనక వెళ్ళి వాళ్ళు ఎస్టాబ్లిష్ అయితే afghanistan మనకి చాలా పెద్ద వ్యాపారం ఉన్నది ఈ రోజు కూడా. గనులు తవ్వటం కానీ, బ్రిడ్జిలు కట్టడం కానీ, రోడ్లు స్టేడియంలు కట్టడం కానీ. అందుకే taliban లు మనతో చాలా సానుకూలంగా ఉన్నారు.
అవును,
వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో చైనా రావడం ఇష్టం లేదు. చైనా కన్నా భారతదేశం 1000 రెట్లు బెటర్ అని చెప్పి వాళ్ళకి తెలుసు. అందుకని ఆ అవకాశాన్ని మనం, అంటే ఒక చిన్న ఆల్రెడీ మన వ్యాపారం జరుగుతోంది, కానీ నీ వైపు నేనున్నాను అని ఒక సంకేతం ఇవ్వటం అన్నది చాలా ముఖ్యం భారతదేశానికి ఈరోజు.
ఎస్, అవును,
ఎందుకంటే అక్కడ వదిలేస్తే పాకిస్తాన్ బలీయమైన దేశం. నిజంగా యుద్ధంలాగా వస్తే పాకిస్తాన్ వాయుసేన కానివ్వండి, సరే నేవీకి రోలే లేదు, రెండు మధ్య సముద్రం లేదు, ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ కనుక పాకిస్తాన్ రంగంలో దిగితే దాని మీద డబ్బు లేదు. ఎక్కువ రోజులు యుద్ధం చేయలేదు, 4-5 రోజుల కన్నా చేయలేదు. ఎందుకంటే యుద్ధం అనగానండి రెండు దేశాల మధ్య కొన్ని వందల వేల కోట్లు ఖర్చు అయిపోతాయి. చాలా మంది అడుగుతుంటారు మనం యుద్ధం చేయొచ్చు కదా, వాళ్ళు యుద్ధం చేయొచ్చు కదా అని. అంత తమాషా కాదు, వారికి ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది. వాడేదో గిల్లాడు కదా అని చెప్పి నేను పూర్తి స్థాయిలో యుద్ధం చేస్తాను అంటే దేశ ఆర్థిక పరిస్థితులు కుదేలైపోతాయి ఈ రోజున.
అవును అవును
రష్యా వల్ల కావట్లేదు 2.5 సంవత్సరాల నుంచి యుక్రెయిన్ ని మంచో చెడో దోవ తెచ్చుకోవడానికో ఆక్యుపై చేయటం కావటంకో.
అవును అవును
సో అక్కడ ఆఫ్ఘనిస్తాను నిలబడలేదు, ఇక్కడ పాకిస్తాను నిలబడలేదు. సో ఒకటి అక్కడి నుంచి శరణార్థులు కనుక మనకు వచ్చేస్తే అది ఉన్నదే తీవ్రవాదుల పుట్టిల్లు. ఆ ముసుగులో సామాన్య ప్రజలు ఎవరో తెలియదు, తీవ్రవాదులు ఎవరో తెలియదు.
అవును.
మనకు అదో తలకాయ నొప్పి. చైనా గనక ఎంటర్ అయిపోతే రెండింటినీ గుప్పిట్లోకి తెచ్చుకుంటుంది,
అటు పాకిస్తాన్, ఇటు afghanistan.
అది ఇంకా తలకాయ నొప్పి. అందుకని మనము శత్రువుకి శత్రువు మిత్రుడు యాజ్ ఆన్ టుడే. కనుక afghanistan ఎటువంటి సహాయం ఉండే ఓపెన్ గా కాకుండా చాలా నర్మగర్భంగా పరోక్షంగా ఆలోచిస్తూ వాళ్ళకి మనం ఉన్నాము ఒక మిత్రుడి కింద అన్న భరోసా ఇస్తే ముందు చైనా ఎంటర్ కాకుండా మనం ఆపచ్చు, తర్వాత వాళ్ళ విశ్వాసాన్ని మనం వాళ్ళ విశ్వాసాన్ని పొందొచ్చు. మనం ఎంత సహాయం చేసినా పాకిస్తాన్ ఎట్టి పరిస్థితిలో మనకి పక్కలో బల్యము, ఆగర్భ శత్రువు కింద వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకున్నారు. సో
అది ఎలాగో ఎప్పుడు అది ఎప్పుడు ఉండేదే, ఏం లేదు. అంటే ఇప్పుడు ఏ విధమైనటువంటి సహాయం అంటే
అది ఇంకేం లేదండి. వాళ్ళు భారతదేశం అంటే శాశ్వత శత్రువు. ఏ కారణం? వెరీ అన్ఫార్చునేట్లీ నేను చాలాసార్లు చెప్పాను, మనకి మనం సెక్యులర్ సంకలు గుద్దుకుంటున్నాం, కానీ మన చుట్టూ ఉన్న మతోన్మాద దేశాలు మనని హిందూ రాజ్యం కిందే చూస్తున్నాయి.
కరెక్ట్.
మనం ఏం బాగుకుంటున్నాం దానివల్ల? ఇప్పుడు మనకి ఏదైనా గుర్తింపు వస్తేనే కదా మనం మంచి పని చేయాలనుకుంటుంది. మనం నిజంగా చాలా మంచి పని చేసి ఈ రోజున చాలా న్యాయంగా ఉంటే 80-90% మందికి ఈ దేశంలో మతోన్మాదం కానీ కులపిచ్చి లేదు, ఏదో రాజకీయ కారణాల వల్ల రకరకాల డ్రామాలు. కానీ బయట దేశాలలో మిడిల్ ఈస్ట్ లో ఉన్న దేశాలకు తెలుసు, కువైట్ కానీ దుబాయ్ కానీ సౌదీ అరేబియా లాంటి చాలా మెచ్యూర్డ్ కంట్రీస్ కి తెలుసు. కానీ ఈ గిల్లి కజ్జాలు, తీవ్రవాదులు, జిహాదీలు పెట్టుకున్న Iran, Iraq, Syria, Lebanon, Palestine, Houthi లాంటి యెమెన్ లాంటి దేశాలకి ఆ వాల్యూ వాళ్ళకి తెలిసే సంస్కారం లేదు. సో అందువల్ల ఈ పాకిస్తాన్ని ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో taliban కూడా ఏమనుకుంటున్నారు, పాకిస్తాన్ కూడా ఇస్లామిక్ దేశమే, మాకు ఎలాగైతే afghanistan ఒక ఆట వస్తువు ఉందో పాకిస్తాన్ కూడా ఆట వస్తువే వాళ్ళకి. సో అలా ఉపయోగించుకోవాలి. కానీ పాకిస్తాన్కి ఏంటి, పచ్చి వెలకాయ గొంతులో పడుతోంది. నువ్వు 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 తీవ్రవాదులు కంట్రోల్ చేయలేవు, డబ్బులైతే తీసుకుంటున్నావు, ఆ తీవ్రవాద సంస్థలు పెంచి పోషిస్తున్నావు. ఎక్కడ అంతర్జాతీయ వేదిక మీద దొరికితే అక్కడ జయశంకర్ గారు, దోవల్ గారు, నరేంద్ర మోడీ గారు ఎండగొడుతున్నారు పాకిస్తాన్ని.
అవును
వాళ్ళకి చెప్పుకునే దిక్కు లేదనమాట. అంటే వాళ్ళు ఏదో ఒక చర్య తీసుకున్నట్టు చూపించారు. ఇది కాక ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ పాయింట్ ఎవరైనా ఎక్కడైనా చెప్పారో లేదో తెలియదు. రేపు ఫిబ్రవరిలో పాకిస్తాన్ ఛాంపియన్స్ ట్రోఫీ కండక్ట్ చేస్తుంది.
అవును అవును.
ఈ తీవ్రవాద సంస్థలు కనుక పొరపాటున మ్యాచ్ల పైన అటాక్ చేస్తే పాకిస్తాన్ పరువు సర్వనాశనం అయిపోతుంది.
అదే ఇప్పుడు ఆ కారణం చూపించే భారత్ అసలు మేము వచ్చే ప్రసక్తి లేదని తేల్చి చెప్పింది. బట్ మిగతా దేశాలు ఎలా ఒప్పుకున్నాయి, ఆస్ట్రేలియా కానీ మిగతా దేశాలు కానీ ఎలా ఒప్పుకున్నాయి అనేది ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు.
మనం చెప్పాం.
యాక్చువల్గా వెన్యూస్ మారుస్తారు అనుకున్నారు, బట్ ఐసీసీ మరి అలాంటి నిర్ణయం తీసుకుంది.
అంటే
మన మ్యాచ్లనేమో దుబాయ్లో కండక్ట్ చేయడానికి, మిగతా వాళ్ళ మ్యాచెస్ అక్కడ చేయడానికి అన్నట్టుగా తీసుకుంది నిర్ణయం. బట్ మీరు అన్నట్టు చెప్పలేం ఏం జరుగుతుందని
ఇప్పుడు నా పక్కింట్లో గొడవ జరుగుతుందని నాకు బాగా తెలుస్తుంది, రెండిళ్ళు అవతల, రెండు వీధులు అవతల వాళ్ళకి తెలుస్తుందా ఎంత గొడవ అవుతుందో?
తెలీదు.
ప్లస్ వాళ్ళు ఏ రోజున పాకిస్తాన్తో ప్రత్యేకమైన సంబంధాలు కానీ వాళ్ళకి శత్రుత్వం కానీ లేవు. ఏదో ఒక దేశం కండక్ట్ చేస్తుంది వెళ్దాం అని అనుకుంటున్నారు.
అవును
అది ఎంత దరిద్రమైన దేశం, ఎంత తీవ్రవాద ప్రభావిత దేశం, ఎంత తీవ్రవాద ప్రేరిత దేశం. పాకిస్తాన్ రెండు పేర్లు మార్చాలి మనం, తీవ్రవాద ప్రేరిత దేశము, తీవ్రవాద ప్రభావిత దేశము. సో పొరపాటున ఒక ఇన్సిడెంట్ అయిందనుకోండి, టచ్ వుడ్ అవ్వకూడదని అనుకుందాం, ఎందుకంటే మంచి ఉద్దేశంతో ఈ ట్రోఫీ పెడుతున్నారు.
అవును అవును
కానీ అయితే అంతర్జాతీయంగా వాళ్ళ పరువు ఎంత దరిద్రంగా నాశనం అయిపోతుంది. అందుకని ఆ భయోందోళనలు పాకిస్తాన్కు ఉన్నాయి. తను రకరకాల కారణాల వల్ల మాది తీవ్రవాద ప్రభావిత దేశం మాత్రమే అని చెప్పుకొని మేము తీవ్రవాద ప్రేరిత దేశం అని బయటకు రాకూడదు. అలా ఎలా అవుతుంది? పాము చావకూడదు, కర్ర విరగకూడదు అంటే ఎలా అవుతుంది? నువ్వు ఈ హకానీ నెట్వర్క్ అనేటువంటి ఈ మొత్తం తీవ్రవాద సంస్థలను గత 30 ఏళ్ల నుంచి పెంచి పోషిస్తూ విదేశీ నిధులతో ఈ రోజున పాముకు పాలు పోసినట్టు వాళ్లే ఎదురు తిరిగితే ఏం చెప్పగలదు పాకిస్తాన్? ప్లస్ దీనికి బయట తాలిబాన్లకి దానిలో అంతర్భాగమైనటువంటి అల్ ఖైదా అండ్ ఐసిస్ ఆ పై ముసుగులో ఉన్న వాళ్ళే ఒరిజినల్ గా, వాళ్ళు 30-40 ఏళ్ల నుంచి. ఓకే, ఈ రోజున కాస్త భారతదేశం అంటే సానుకూలంగా ఉండొచ్చు. కనుక పాకిస్తాన్కి ఉన్నటువంటి విషమ పరిస్థితిని నన్నడిగితే ఇంకా క్లిష్టతరం చేసే అవకాశాలు ఏమున్నా సరే భారతదేశం ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి.
అంటే లైక్ ఆప్షన్స్ అంటే ఆఫ్ఘనిస్తాన్కి ఆర్థికపరమైనటువంటి సహాయమా లేకపోతే ఏమైనా ఆయుధాల పరంగా సహాయమా అంటే మీరు అన్నట్టుగా ఏది ఓపెన్గా చేయలేకపోవచ్చు, ఒక రకరకాల కారణాలు ఉంటాయి కాబట్టి ఏ విధమైనటువంటి సహాయం మీకు మేము ఉన్నాం అనేటువంటి ఒక భరోసా ఇవ్వడం అనేది ఏ విధంగా చేసే అవకాశం ఉంది?
అవును, అంటే మోరల్ గా వాళ్ళకి అంటే బయటకు ఎక్కడా పడలేము. ఎందుకంటే ఇప్పుడు నువ్వు పాకిస్తాన్ తీవ్రవాద దేశం అని మొత్తుకుంటున్నావు, నువ్వు ఆఫ్ఘనిస్తాన్కి ఎలా సపోర్ట్ చేస్తావు అన్న మాట వస్తుంది కాబట్టి నర్మగర్భంగా ఇంటెలిజెన్స్ సహాయం చేయొచ్చు మనకున్న టెక్నాలజీతో, శాటిలైట్స్ కానివ్వండి, ఇంటెలిజెన్స్. ఇప్పుడు మనం మొన్ననే మాట్లాడుకున్నాం మొసాద్ ఏ రకమైన ఇంటెలిజెంట్ ఆపరేషన్స్ చేస్తుందో, పాకిస్తాన్ లో ఎటువంటి కదలికలు ఉంటాయన్నది మన శాటిలైట్స్ ద్వారా కానివ్వండి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఆఫ్ఘనిస్తాన్కి చాలా ఈజీగా చేరవేయచ్చు.
అవును అవును
లేదా వ్యాపారం ఇంకా ఇంప్రూవ్ చేసుకొని మేము మీకు దగ్గరగా ఉన్నాము, ఇండైరెక్ట్ గా ఆర్థిక సహాయం, అంటే ఓ వ్యాపార రూపంలో ఆర్థిక సహాయము మీరు దేనికన్నా వాడుకోండి అని చెప్పొచ్చు కదా, అర్థమవుతుంది కదా.
అదే అదే సహాయం చెయ్యాలి అనుకుంటే చేయడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఇప్పటికే డెవలప్మెంట్ రూపంలో ఆ దేశంలో చాలా ఎస్టాబ్లిష్ చేసింది భారత్, ఇప్పటికే చేసింది.
అట్లాగే ఇప్పుడు వాళ్ళలో డెవలప్మెంట్ కోసం ఈ డబ్బు ఇస్తున్నాం అనొచ్చు, ఈ డబ్బు తీసుకొని ఓకే నువ్వు పాకిస్తాన్ సంగతి చూడండి ఎక్కడ ఇన్ రైటింగ్ లో కానీ రకం అలా కూడా అనొచ్చు కదా.
అవును అవును.
ఉదాహరణకి చెప్తా
ఇంటెలిజెన్స్ మీరు అన్నట్టు ఇంటెలిజెన్స్ రూపంలో కూడా సహాయం చేయొచ్చు. చేయడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉంటాయి, అవన్నీ కూడా బయటికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే అవన్నీ కూడా నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయాలు.
లేదు, మనకేం పాకిస్తాన్ ఓపెన్ గా ఎన్ని తీవ్రవాద సంస్థలు నీ మీద ప్రయోగిస్తున్నావు అని చెప్తుందా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.